హాయ్ అండి, welcome back to real life story. నువ్వు ఎలాంటి రకానివో నాకు బాగా తెలుసు, కానీ గుర్తుపెట్టుకో, ఈ సీత మనసును మార్చలేవు. అలాగనే ఇంకో విషయం, రేపు నాతో పాటు మా అమ్మ నాన్నని మా ఇంటికి తీసుకెళ్తా. చనువిచ్చానని నెత్తినెక్కి డాన్స్ చేయాలని చూడకు. ఈ విషయంలో నువ్వు అనుకునేది జరగదు అంటూ కోపంగా చెప్పాడు. ఎందుకు జరగదు? అంతే కోపంగా అడిగింది. ఎందుకంటే అన్నీ నేను అనుకున్నట్టే జరగాలి. నీకు తెలీదు నీ చుట్టూ ఏం జరుగుతుందో అని రామనగానే సీత ఏం అర్థం కాక చూసింది. నా చుట్టూ ఏం జరుగుతుంది? నీ చుట్టూ అన్ని కష్టాలే సీత, అది నువ్వు గుర్తించలేవు. నాకు తెలిసి మీ అమ్మ నాన్నలతో కలిసి ఉండాలని నీకు ఉంటుంది, కానీ నీ దగ్గర వాళ్ళు ఉంటే నీతో పాటు వాళ్ళ ప్రాణాలు కూడా మిగలవు. ఎందుకు మిగలవు? అయినా నాకు తెలిసిన శత్రువులు ఎవరు లేరు. ఎవరు లేరు అనుకోవటం నీ భ్రమ అంతే. అదంతా నాకు అనవసరం. మా అమ్మ నాన్నకి వైద్యం నేను చేయించుకుంటా. ఉదయం నాతో పాటు తీసుకెళ్తా. ఈ విషయంలో నేను కాంప్రమైజ్ అవ్వలేను సీత. నీ కారణంగా బాధ అంటే ఏంటో, కష్టం అంటే ఏంటో, చివరికి నరకం అంటే ఏంటో కూడా ఎలా ఉంటుందో చూసా. ఇంకా ఎంతకాలం నీ కనుసందుల్లో నన్ను బందీ చేసి భయపెడతావు? నా కన్న తల్లిదండ్రులతో ఉండాలని నాకు మాత్రం ఆశగా ఉండదా? ఎందుకు ఉండదు? ఉంటుంది, కానీ ఇది టైం కాదని చెప్తున్నా సీత. నిజం చెప్పండి, అసలు ఎలా మా అమ్మ నాన్న మీ కంటపడ్డారు? మీ మామయ్య పరశురాం కారణంగా. ఏంటి? షాక్గా చూసింది సీత. అవును సీత, యాక్సిడెంట్ చేయించింది మీ మామయ్య. అంతేకాదు ప్రాణాలతో బ్రతికినట్టు మీ మామయ్య కూడా తెలీదు, నీ అమ్మమ్మకే తెలుసు. ఏంటి? షాక్లో ఉన్న సీత రామ్ మీద ఉన్న కోపం అసలు గుర్తు రాలేదు. అవును సీత, నువ్వెప్పుడైతే నన్ను వదిలేసి వెళ్ళిపోయావో ఆ తర్వాత అన్నీ సర్దుమణిగాక మీ అమ్మమ్మ దగ్గరికి వెళ్ళా. ఆవిడ చెప్పారు నా కూతురు అల్లుడు బ్రతికే ఉన్నారని. ఎందుకు బ్రతుకున్న వాళ్ళని అందరి దృష్టిలో చనిపోయేలా చేశారని మీ అమ్మమ్మ చెప్పిన సమాధానం మీ మామయ్య. మీ మా మామయ్య ఎందుకు కారణమవుతాడు? అసలు నీకు బుర్రుందా? కోపంగానే అన్నాడు. అదేంటి అలా అంటున్నావు? మరి లేకపోతే ఏంటే, ఎప్పుడు చూసినా విషయం ఏంటో పూర్తిగా తెలుసుకోకుండా పిచ్చి పిచ్చి ప్రశ్నలు వేస్తావు. నువ్వు అనుకున్నంత మంచివాడు కాదు మీ మామయ్య. కారణం ఆస్తి. నీ అమ్మ నాన్న నీ అమ్మ పేరున ఉన్న ఆస్తి సొంతం చేసుకోవాలని చిన్నతనంలోనే నీ వాళ్ళని నీకు దూరం చేశాడు. ఎక్కడైతే వాళ్ళు బ్రతుకున్నారని తెలిస్తే చంపేస్తారన్న భయంతో మీ అమ్మమ్మ వాళ్ళని సీక్రెట్గా ఊర్లోనే ఉంచింది. మీ నాన్న కూడా ఇప్పుడు కూర్చొని నవ్వుతూ మాట్లాడుతున్నాడంటే దానికి కారణం మీ అమ్మమ్మ. మీ అమ్మ ఏ పరిస్థితిలో ఉందో ఒకప్పుడు మీ నాన్న కూడా అదే పరిస్థితిలో ఉన్నాడు. మీ నాన్న మనుషుల్లో రావటానికి చాలా కాలం పట్టింది. ఇంకా మీ అమ్మగారు ఇప్పుడిప్పుడే కోలుకుంటుంది. నీ వాళ్ళే నీకు వెన్నుపోటు పొడిచారు. ఆ విషయం నీకు చెప్పాలని అనుకున్నా, కానీ చెప్పినా ఏం లాభం? ఒకప్పుడు తమరు మీ మామయ్య పేరెత్తితే చాలు ఇంత పొడుగు అంత పొడుగు అంటూ నెత్తినెక్కించుకొని చిందులు తొక్కావు. ఎవరిని గుడ్డిగా నమ్మకూడదు సీత, ఆమె ఫేస్పై పడిన కురుల్ని వెనక్కి నడుతూ చెప్పాడు. నువ్వు చెప్పింది నిజమే, ఎవరిని గుడ్డిగా నమ్మకూడదు. మరి నువ్వు చెప్పిన మాటలు నేనెలా గుడ్డిగా నమ్ముతాను? సూటిగా అడిగిన సీత మాటలకి రామ్ నవ్వుతూ, చూసావా మొగుడు దగ్గర ఉండేసరికి నా పెళ్ళంలో గడుతనం ఎలా బయటికి వస్తుందో. మీ బావ అది ఆది బావ గుర్తున్నాడా? రామ్ మాటలకి సీత కంటతడితో చూసింది. ఏంటే ఆది పేరెత్తగానే పాత జ్ఞాపకాలు గుర్తొచ్చాయా? నా ఎదురుగానే ఎమోషనల్ అవుతున్నావు. నువ్వే కదరా మా ఇద్దరిని విడదీసింది. రామ్ షర్ట్ కాలర్ పట్టుకొని అడిగేసరికి పర్లేదు, మగుడు మీద ప్రేమ లేదు కానీ బావ మీద ప్రేమ ఉందన్నమాట. అవును ఉంది, ఉంటుంది, ఎందుకుండదు? నేనంటేనే అందరికీ గిట్టదు. మీ అమ్మ నాన్న కోసం చెప్పిన మాటలు నమ్మకపోతే మీ ఆది బావని అడుగు, నిజాలన్నీ చెప్తాడు. అందరూ కలిసే కదా నన్ను పిచ్చిదాన్ని చేశారు. పిచ్చిదాన్ని చేయటం కాదు, నీ జీవితాన్ని కాపాడాను, దానికి సంతోషించు. ఏమాత్రం నీకు జీవితంలోకి రాకపోయి ఉంటే నీ పరిస్థితి వేరేగా ఉండేది. నీ మాయ మాటలకి నేను పడిపోను. ఈ అమ్మ నాన్న నాకు తిరిగి ఇచ్చినందుకు thanks కూడా చెప్పను. ఎందుకంటే నువ్వు నన్ను ఎంత టార్చర్ చేశావో బాగా తెలుసు. నేను ఏది మర్చిపోలేదు. మర్చిపోని ఎవరు చెప్పారు గుర్తుపెట్టుకో. నువ్వు నా విషయంలో చేసిన ప్రతి పని గుర్తుపెట్టుకున్నాను. ఎలా మర్చిపోతాను? మర్చిపోకు, కానీ ఒక్కటి గుర్తుపెట్టుకో, ఆ మైకేల్ గాడికి దూరంగా ఉండు. అంటే నువ్వు అనుకున్నంత మంచి మనిషి అయితే కాదు సీత. ఒకప్పుడు తనే లేకపోతే నేను ఇప్పుడు ఇలా ఉండేదాన్ని కాదు. తను నా విషయంలో నీలా మూర్ఖంగా ఎప్పుడూ ప్రవర్తించలేదు. చెప్పాలంటే సీత ఇంకా మాట్లాడలేకపోయింది. కారణం అప్పటికే రామ్ ముఖంలో రంగులు మారాయి. భయంగా రామ్కి దూరం జరగబోయింది. కానీ అతను చూసిన చూపుకి భయంతో బిక్క చచ్చిపోయి బొమ్మలా చూస్తుండిపోయింది. చాలా ఎక్కువ మాట్లాడేశావు సీత, ఇంకా నిద్రపో. రామ్ గారు వద్దు, ఈ టైంలో నీతో గొడవ పడడం నాకు ఇష్టం లేదు. అయినా నీ కడుపులో పిండాన్ని బయటికి రాకుండానే చంపేశారు వాడు నువ్వు అసలంటూ సీత తిట్టలేక కోపంగా విండో బయటికి చూశాడు రామ్. అతని ముఖం చూడగానే సీతకు భయమేసింది అనే చెప్పాలి. అతని కంట్లో తడి, అది బాధతో వచ్చింది కాదు, కోపం. ఆ క్షణం సీతకి బాగా అర్థమైంది రామ్కి పిల్లలంటే ఎంతగా ఇష్టమో. ఏమాత్రం గొంతు సవరించినా పీక నొక్కి అక్కడే చంపేస్తాడని భయంతో ఏం మాట్లాడలేదు. ఏడుస్తూ చూసింది. నీ ఏడుపు చూసి కరిగిపోయే రకాన్నైతే కాదు సీత. నీ విషయంలో నేను చేసిన తప్పే, కానీ నువ్వు చేసిన చిన్న తప్పు కాదు. నా దృష్టిలో నువ్వు హంతకురాలివి అని రామ్ అనగానే సీత బాధగా చూసింది. ఆమె కళ్ళలో చూస్తేనే నిద్రలోకి జారుకున్నాడు. సీతకి మాత్రం ఎంతకీ నిద్ర పట్టలేదు. ఆ రాత్రంతా భారంగానే గడిచింది. సూర్యకిరణాలు ఫేస్ మీద పడేసరికి బద్ధకంగా కళ్ళు తెరిచింది. ఫోన్ చూసుకుంది సీత. సీత నుంచి ఎటువంటి మిస్డ్ కాల్ లేకపోవడంతో చూసి ఫోన్ చేసింది. కానీ సీత ఫోన్ లిఫ్ట్ చేయలేదు. వెంటనే ఫ్రెష్ అయ్యి బయటకు వచ్చింది స్వీటీ. స్వీటీ కాఫీ. ఏంటమ్మమ్మా అమ్మ ఇంకా రాలేదు? ఏమో ఏదో ముఖ్యమైన పని ఉంటుంటుంది, అందుకే ఈసారికి ఇంత ఆలస్యమైంది. ఎంత ముఖ్యమైన పని అయినా ఫోన్ చేస్తుంది కదా, కానీ ఎందుకు ఇంకా చేయలేదు అని ఆలోచిస్తూ గుమ్మం వైపు చూసింది. వీల్ చైర్లో ఉన్న విశ్వనాథ్ గారిని లోపలికి తీసుకొచ్చింది సీత. ఆ వెనకే సీత వాళ్ళ అమ్మకి సేవలు చేస్తున్న వాళ్ళు ఆవిడని లోపలి తీసుకొచ్చి, సీత రూమ్లోనే పడుకోబెట్టారు. స్వీటీ జానకమ్మ ఏం అర్థం కాక చూశారు. ఎవరమ్మా వాళ్ళు? అది అంటూ సీత విశ్వనాథ్ గారి వైపు చూసింది. ఎవరమ్మా ఆ పిల్ల? తండ్రి మాటలకి కూతురికి ఏం చెప్పాలో అర్థం కాక చూసింది. ఏంటమ్మా ఏం మాట్లాడావు? ఎవరాయన్ని రూమ్లో పడుకోబెట్టిన ఆ పెద్దావిడెవరు? అడుగుతుంటే చెప్పవేంటి సీత? ఆయన మీ తాతయ్య, రూమ్లో ఉన్న ఆవిడ మీ అమ్మమ్మ అని సీత అనగానే విశ్వనాథ్ గారు షాక్గా చూశారు. అదేంటి ఆ అమ్మాయికి నేను తాతయ్య అమ్మమ్మ అని పరిచయం చేస్తుంది, సీతకి పిల్లలు లేరు కదా అనుకున్నారు. తాతయ్య అమ్మమ్మ అంటున్నావు, మనకి ఎవరు లేరు కదమ్మా. ఆయన మా నాన్న, రూమ్లో ఉన్నదే మా అమ్మ. కంటతడితో సీత చెప్పేసరికి స్వీటీ షాక్గా చూసింది. అమ్మ ఏం మాట్లాడుతున్నావు? అవును నేను చెప్పేది నిజమని సీత అనగానే జానకమ్మ కూడా షాక్గా చూసింది. ఎప్పుడైతే సీత తన తల్లిదండ్రులు పరిచయం చేసిందో స్వీటీ మైండ్ అప్పటికే చాలా దూరం ఆలోచించింది. సీత అంటూ విశ్వనాథ్ ఏం అర్థం కాక చూశారు. తనని మనవరాళ్ళన్నా మీకు అన్ని విషయాలు తర్వాత చెప్తా అని సీత అనగానే విశ్వనాథ్ గారు ఏం మాట్లాడలేదు. తదేకంగా స్వీటీని చూశాడు. పొగరు, కోపం, అందం, యాటిట్యూడ్ రామ్లానే కనిపించేసరికి విశ్వనాథ్ ఆలోచిస్తూ ఇద్దరి మధ్యన ఏదో జరిగింది, కూతురు పుట్టినట్టు నా అల్లుడికి తెలియదన్న మాట అనుకుని ఆప్యాయంగా స్వీటీని చూశారు. రామ్మ ఎలా ఉన్నావు తల్లి? బాగున్నాను తాతయ్య అని సీత వైపు చూసింది. వెళ్ళమ్మా అని సీత అనగానే స్వీటీ విశ్వనాథ్ దగ్గరకు వచ్చింది. అచ్చం నువ్వు మీ నాన్నలానే ఉన్నావు తల్లి. విశ్వనాథ్ గారి మాటలకి స్వీటీ కోపంగా చూసింది. సీత భయంగా తన తండ్రికి సైగ చేసింది, రామ్ కోసం మాట్లాడొద్దు కానీ. కానీ సీత సైగలు విశ్వనాథ్ గారికి అర్థం కాలేదు. స్వీటీ తల్లి పురుతూ ఆ రంగు రూపం అచ్చం మీ నాన్నను చూసినట్టే ఉంది అనగానే స్వీటీ కోపంగా జర్నీ చేసి అలసిపోయారు, రెస్ట్ తీసుకోండి తాతయ్య. అలానే ఇంకో విషయం, నాలో మీ అల్లుడిని చూడకండి, సీత కూతురుగానే చూడండి, ఎందుకంటే నాకు తండ్రి అనేవాడు లేడు అని స్వీటీ అనగానే సీత ఏడుస్తూ చూసింది. స్వీటీ, తాతయ్యకి మన కోసం పూర్తిగా తెలియనట్లేదు కదమ్మా. అదేంట్రా బతుకున్న నాన్నని లేడని అంటున్నావు? సీత అసలు ఏం జరుగుతుంది? స్వీటీ ఎందుకు రామ్ కోసం అలా మాట్లాడుతుంది అని విశ్వనాథ్ గారు అనగానే, అంటే మా నాన్న పేరు రామ్నా? సూటిగా అడిగింది సీత. సీత షాక్గా విశ్వనాథ్ గారి వైపు చూసి, నాన్న మీకు చెప్పాను కదా అన్ని విషయాలు తర్వాత మాట్లాడతాను, మీరు ముందు లోపలికి పదండి, ప్రయాణం చేసి అలసి ఉంటారని కంగారుగా ముందుకొచ్చి వీల్ చైర్ పట్టుకునే లోపే స్వీటీ అడ్డుగా నిలబడి, ఈసారి నా నుంచి తప్పించుకోలేవు సీతాలు, నిజం చెప్పమ్మా అని స్వీటీ అనగానే సీత కంగారుగా చూసింది. ఇంకా ఉంది.